Good morning, praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో కృపా వాగ్దానం అనే కార్యక్రమం మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని కృప మీకందరికీ మీ కుటుంబాలకి తోడైండునగాక. ఆమేన్. ఈరోజు ప్రభు మనకిస్తున్నటువంటి శ్రేష్టమైన మాటల్లో వాక్యములోంచి కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం 2వ దినవృత్తాంతాల గ్రంథం 14వ అధ్యాయము 7వ వచనం. మన దేవుడైన యెహోవాను మనం ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలగజేస్తున్నాడు. మనము ఈ పట్టణములను కట్టించి వాటికి ప్రాకారములను, గోపురములను, గుమ్మములను, ద్వార బంధములను అమర్చుదము. కాగా వారి పట్టణములను కట్టి వృద్ధి నొందిరి. ఆమేన్. దేవుడు ఈరోజు మాట్లాడుతున్న మాటలో ఉన్న గొప్ప వాగ్దానం ఏంటో తెలుసా? దేవుడును ఆశ్రయించిన వారికి దేవుడు నెమ్మది కలగజేస్తాడు. దేవునిని ఆశ్రయించిన ఆనాటి ఇశ్రాయేలీయుల ప్రజలు ఆయన ఆశ్రయించి ముందుకు వెళుతూ ఉంటే వారు వెళ్ళిన ప్రతి స్థలంలో నెమ్మది కలగటమే కాదు, వారు వెళ్ళిన ప్రతి స్థలంలో పట్టణములు కట్టి, గోపురములను కట్టి, ద్వారబంధములను కట్టి, గుమ్మములు కట్టి వాళ్ళు వృద్ధి చెందారంట. యేసయ్యను ఆశ్రయిస్తున్న నీవు, ఆయన మీద మాత్రమే నమ్మిక పెట్టుకున్న నీవు, ఒకవేళ సొంత గృహం లేక అద్దె గృహాల్లో ఉండి వేదన పడుతున్నావేమో, ఇరుకైన గృహాల నుండి వేదన పడుతున్నావేమో, ఇదిగో నీవు నమ్మిక ఉంచు, ఆయనను మాత్రమే ఆశ్రయించు. ఆయనను ఆశ్రయించిన ప్రజలకు దేవుడు ఏమిస్తున్నాడు తెలుసా? గొప్ప ప్రాకారము కలిగిన పట్టణములు ఇస్తున్నాడు. గొప్ప గొప్ప ద్వార బంధములు కలిగినటువంటి గృహాలను దేవుడిస్తాడు. వాటిలో దేవుడు ఏం చేస్తాడంట? వృద్ధి కలగజేస్తాడంట. కాబట్టి ఈ వాగ్దానం వింటున్న నీ జీవితంలో దేవుడు నీకు ఒక గొప్ప పట్టణంలో ఒక మంచి గృహాన్ని ఇవ్వబోతున్నాడు. నమ్ము, ఆయనను మాత్రమే ఆశ్రయించు, ఆయన పాదాలు పట్టుకో, ఆయనను మాత్రమే నమ్ముతూ ఆయన వాగ్దానాల కొరకు ఎదురు చూస్తూ నువ్వు విశ్వసించగలిగితే నీ యొక్క ప్రాకారంలో నెమ్మదిస్తాడు. నీవు నివసించడానికి గొప్ప పట్టణములో నీకు గొప్ప గృహమునిస్తాడు. అంతేకాదు, సరిహద్దుల్లో సమాధానము కూడా కలగజేయవాడు నా యేసయ్య ఒక్కడే. ఒకవేళ నువ్వు మంచి మంచి గృహం ఉండి నీకు ఒకవేళ ఆరోగ్యం లేదేమో, నీ దేహమనే గుడారములో ఒకవేళ వేదన ఉందేమో, ఒకవేళ నీ దేహమనే గుడారము పడిపోతున్న స్థితిలో, అంటే బలహీనమైపోతున్న స్థితిలో, మరణమనే వేదన లేకపోతే రోగమనే వేదన నిన్ను వెంటాడుతుందేమో, యెహోవాను ఆశ్రయించు, దేవుని ఆశ్రయించు, ఆయన మీద మాత్రమే నమ్మికించు. నా యేసయ్య నన్ను స్వస్థపరచగలిగిన దేవుడు. ఆయన సిలువ రక్త దారులు నా వ్యాధులను కడుగుతాయి, నా వ్యాధులను స్వస్థపరుస్తుంది, నా రోగమును ఆయన రక్తమే బాగు చేస్తుందని నమ్మి విశ్వసించు, ఆయన ఆశ్రయించు. దేవుడు నీ దేహములో ఉండే అనారోగ్యాన్ని తొలగిస్తాడు.
నీ దేహమునకు నెమ్మది కలగజేస్తాడు, నీకు వృద్ధిని కలగజేస్తాడు, నీకు సంతోషమును అనుగ్రహిస్తాడు. ఎలాంటి బలహీనతైన దేవుడు విడుదల కలగజేస్తాడు. అంతేకాదు, అప్పుల బాధల్లో ఉండి వేదన చెందుతూ నెమ్మది లేకుండా వృద్ధి లేకుండా క్షీణదశలో ఉన్నావేమో, యేసయ్యను మాత్రమే ఆశ్రయించు, ఆయన మాత్రమే నమ్మికించు. నీ రుణబంధకాలన్నీ తొలగించి దేవుడు నిన్ను వృద్ధి కలగజేసే గొప్ప దేవుడు నా యేసయ్య. అటువంటి దేవాది దేవుని సన్నిధిలో దేవుని యొక్క వాగ్దానాలు నమ్ముతూ, ఆయన వాక్యం మీద ఆశ్రయం పెట్టుకుంటూ, ఆయన మీద మాత్రమే నమ్మిక కలిగి నా దేవుడు నన్ను వృద్ధి కలిగించే దేవుడిని నమ్ముతూ విశ్వసిస్తూ ప్రార్థిస్తూ, ఇదిగో Deevena Ground లో జరుగుతున్నటువంటి మంచి సమయం ప్రార్థనలో ఏకీభవించు. లేదా నువ్వెక్కడికి వెళ్ళలేకపోతే ఆదివారం పునరుత్థానపు ఆరాధనలో ఏకీభవించు. దేవుడు ఎందరో గృహాలు లేని వారికి గృహాలు ఇస్తున్నాడు. ఎందరో బలహీనతతో రకరకాల మరణకరమైన వేదనలతో వస్తున్న వారి వేదనలు దేవుడు స్వస్థపరుస్తున్నాడు, ఆరోగ్యవంతులుగా నిలవబెడుతున్నాడు. అప్పుల బాధలతో ఉన్నవారి రుణాలు దేవుడు విడుదల కలగజేసి వారి వ్యాపారాలు వృద్ధి కలగజేస్తున్నాడు. నీ జీవితంలో వృద్ధి కలగాలంటే ప్రభు పాదాల దగ్గర మంచి సమయం ప్రార్థనలో, పునరుద్ధాన ఆరాధనలో, ఉపవాస ప్రార్థనలో, క్రిస్మస్ వేడుకల్లో ప్రభువును ఆశ్రయించు. దేవుడు నీకు నెమ్మది కలగజేస్తాడు. అటువంటి నెమ్మది కొరకు ప్రార్థన చేద్దాం. మహిమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, ఇరు ఆనాటి ఇశ్రాయేలు ప్రజలు నిన్ను ఆశ్రయించారయ్యా. నీ మీద నమ్మిక ఉంచినప్పుడు వారికి గొప్ప పట్టణము కలిగిన అయ్యా గొప్ప ప్రాకారం గల పట్టణాల్లో వారికి మంచి మంచి గృహాలు ఇచ్చావు. వారికి ద్వార బంధములను అయ్యా వారి మంచి మంచి నాయన గుమ్మములు కలిగిన గృహములు ఇచ్చావు ప్రభా. వారి వృద్ధి కలగచేసావు. ఈ వాగ్దానం వింటున్న వారి గృహాలు లేని వారికి మంచి గృహాలు ఇవ్వండి ప్రభా. ఆరోగ్యం పాడైన స్థితిలో ఉన్న వారి ఆరోగ్యాలు అయ్యా మీరు స్వస్థపరచండి ప్రభా. వారి ఆరోగ్యాన్ని మరలా స్థిరపరచండి. వారి ఆరోగ్యాన్ని వృద్ధి కలగచేయి. అప్పుల బాధలో ఉన్న వారికి విడుదల కలగచేయి. అనారోగ్య పరిస్థితులను నిన్ను వెంబడిస్తూ ఇదిగో నాయన నీ మందిరాన్ని ఆశ్రయిస్తూ నిన్ను మాత్రమే నమ్మి నీ కార్యాలు పొందుకునే కృపను దయచేయమని ఈ దినం ఎవరైతే పుట్టుక దినం జ్ఞాపకం చేసుకుంటున్నారో వారిని ప్రభా మీరు బహుగా దీవించండి. వివాహ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్న వారి వైవాహిక జీవితాలు ఆశీర్వదించండి అయ్యా. మరిన్ని శుభకార్యాలు వారి కుటుంబాలు జరిగించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.